వాయుగుండం ప్రభావంతో ఉమ్మడి విశాఖ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరు జిల్లా, అనకాపల్లి, విశాఖ జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు జలమయమవగా జలాశయాలు నిండుకుండలా మారాయి. ఏజెన్సీలో వాగులు గడ్డలు ఉప్పొంగాయి. ఇక ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ప్రజలు ఇళ్ల నుండి బయటకు రావద్దని, అప్రమత్తంగా ఉండాలని, వాగులు గడ్డలు దాటే ప్రయత్నం చేయొద్దని విజ్ఞప్తి చేశారు. మరోవైపు విశాఖలో కుండపోత వర్షానికి గవర కంచరపాలెం, ఆనందపురం ప్రాంతాల్లో ప్రహరీ గోడలు కూలిపోవడం వల్ల వాహనాలు పలు ధ్వంసమయ్యాయి. అల్లూరి జిల్లా ఏజెన్సీలో అత్యధికంగా వై రామవరం 68.4, ముంచంగిపుట్టలో 66.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మరోవైపు మండల వంచుల పంచాయతీ చామగడ్డలో ప్రధాన రహదారి బ్రిడ్జి కూలిపోయింది. దీంతో బాహ్య ప్రపంచంతో 30 గ్రామాలు సంబంధాలు తెగిపోయాయి. ఆసుపత్రికి వెళ్లే మార్గం లేకపోవడంతో అంటు రోగాలు అధికమవుతున్నాయి. నాకు వస్తలే. భారీ వర్షాలు కురుస్తుండటంతో మరోవైపు ఏజెన్సీలోని ఘాట్ రోడ్లను తాత్కాలికంగా వర్షాలు తగ్గే వరకు మూసివేస్తున్నట్లు తెలిపారు అధికారులు. అల్లూరి జిల్లా పాడేరు మండలం రాయగడ్డ వద్ద వాగు ఉధృతికి ఓ యువకుడు బైక్తో పాటు కొట్టుకుపోయాడు. వాగు దాటే క్రమంలో వాగు ఉధృతి ఒక్కసారిగా పెరగడంతో బైక్తో పాటు యువకుడు సుమారుగా గంటసేపు వాగులో చిక్కుకున్నాడు. స్థానికులు అతి కష్టం మీద యువకుడిని కాపాడారు. ఇక భారీ వర్షాల కారణంగా అనకాపల్లి జిల్లా దెబ్బపాలెం వద్ద గౌరమ్మ వాగు గెడ్డకు గండిపడి 150 ఎకరాలు వరి పంట నీట మునిగింది. ఇక రాగల 24 గంటలు భారీ నుండి అతి భారీ వర్ష సూచన ఉండటంతో ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఈ రోజు విద్యాసంస్థలకు బంద్ ప్రకటించారు జిల్లా కలెక్టర్లు. రైట్, ఇక విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్ లైన్లో ఉన్నారు. శ్రీరామ్,
స్వాతి, భారీగా కురుస్తున్న వర్షాలతో ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో కూడా వాగులు వంగలు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి. చాలా చోట్ల ఏజెన్సీ ప్రాంతాలకు, మైదాన ప్రాంతాలతో రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఇప్పటికీ కూడా ఏజెన్సీ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉండటంతో రోడ్లపైకి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. పలు చోట్ల వాహనాలు నీటిలో కొట్టుకుపోయిన ఘటనలు కూడా నమోదయ్యాయి. దాదాపుగా ముగ్గురు వరకు కూడా ఈ ప్రమాదాల్లో మరణించినట్లుగా తెలుస్తుంది. మరోవైపు విశాఖ నగరంతో పాటుగా అనకాపల్లి జిల్లాలో కూడా చాలా చోట్ల ఈ భారీ వర్షాల దెబ్బకు గోడలు కూలిన ఘటనలు నమోదయ్యాయి. అలాగే కొండవాలు ప్రాంతాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మట్టి కొట్టుకుపోవటంతో ఆ కొండవాలు ప్రాంతాల్లో నివసించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏ క్షణంలో ఇల్లు కూలుతాయనే ఆందోళన అయితే వాళ్ళలో వ్యక్తమవుతుంది. ఆ పూర్తి స్థాయిలో కూడా వీరిని సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉండటంతో చాలా చోట్ల ఈ గోడలు కూలి కొంతమంది గాయపడిన ఘటనలు కూడా నమోదవుతున్నాయి. ఈ రోజు సాయంత్రం వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారుల నుంచి హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఈ రోజు పాఠశాలలకు సెలవును ప్రకటించడం జరిగింది. తిరిగి వాతావరణ శాఖ నుంచి హెచ్చరికలు ఉపసంహరించుకునేదాకా సమాచారాన్ని అందజేస్తూ ఉంటామని చెప్పారు. కలెక్టర్ కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడైతే పరిస్థితులను సమీక్షిస్తున్నారు. పూర్తిగా నిన్నంతా కూడా దాదాపుగా 12 సెంటీమీటర్ల వర్షపాతం పలు ప్రాంతాల్లో నమోదైంది. దీనివల్ల వాగులు వంకలు అన్ని కూడా పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. విశాఖ నగరంలో గడ్డల్లో పూర్తి స్థాయిలో కూడా వ్యర్థాలు చేరుకోవటంతో నగరంలో పలు కాలనీలు కూడా నీట మునిగాయి. వీటన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన తొలగించే చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం ఈ పక్కన సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉండటం, తీర ప్రాంతాల్లో కొంత ఈదురుగాలులు కూడా వీస్తూ ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. Swathi.
Right, thank you Sriram, thanks for the details.